ఇంత మంచిగా చేసిన కేక్ ఏమైందో తెలిస్తే మీరు కూడా బాధపడతారు. అలాగే నాకైతే ఫుల్ అంటే ఫుల్ బాధ అనిపించింది. నేను చెల్లె బర్త్డేకి చేసిన కేక్ అనమాట. అనుకోకుండా చేజారి బాక్స్‌తో పాటు రిటర్న్ పడిపోయిందంట. అంటే నేను బాగానే పంపించాను. అక్కడ ఫ్రిడ్జ్‌లో పెట్టేటప్పుడు అమ్మకి పెట్టడానికి రాక బోర్లా పడిపోయిందనమాట. ఫ్రిడ్జ్‌లో గురించి కిందికి పడిపోయింది కేక్. కాకపోతే పైన పెట్టిన టాల్ కేక్ మాత్రం కొంచెం బాగానే ఉంది కాబట్టి ఇంకా నేను వెళ్ళాక సెట్ చేశాననమాట. ఇంకా తర్వాత ఆల్రెడీ చెల్లె వాళ్ళు కూడా బయటికి వెళ్ళేసి వచ్చారు. వాళ్ళు తనకి కూడా అంత మూడ్ అయితే లేదనమాట. కేక్ కట్ చేయాలి, బాగా నిద్ర మబ్బుల్లో ఉంది. ఇంకా పిల్లలందరూ వెళ్ళారు కాబట్టి బలవంతంగా కేక్ అయితే కటింగ్ చేసిందనమాట. చాలా హ్యాపీగా అయితే జరిగింది. సాడ్లోను హ్యాపీగా చేసుకోవడం అంటే ఇదేనేమో. పిల్లలు మాత్రం ఒక అంతలా ఆడుకోలేరు మా చెల్లెతోని. ఒక దిక్కు కేక్ చూసుకుంటూ, ఒక దిక్కు పర్లేదు. కొంచెం బాధ అయితే అనిపించింది. సింపుల్‌గా చాలా బాగా చేసినాను, నా దిష్టే తాకిందేమో అనిపించింది కేక్. కేక్ ఇమేజ్ ఎలా వచ్చిందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్‌లో చెప్పండి. నిజంగా ఇట్లా అవుతుందని నేను కూడా ఎక్స్‌పెక్ట్.